నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేయాలంటే నీకు 5 లక్షలు ఇస్తాను. రేపు ఇదే టైం కల్లా డబల్ చేసి చూపించాలి.
డబల్ చేయాలా?
బట్ 2 కండిషన్స్. జోదం ఆడకూడదు, ఎవరి దగ్గర చేబదులు తీసుకోకూడదు, తెలివిగా సంపాదించాలి.
ఏదో పెద్ద టాస్క్లా ఉంది.
ఒకవేళ నువ్వు గెలిచావనుకో, డబ్బులు నీవే, నా కూతురు కూడా నీకే.
స్టాక్ మార్కెట్లో పెడితే అప్పుడే డబ్బులు రావు. బిజినెస్లో 5 లక్షలు వన్ డేకి ఇంపాసిబుల్. ఇరికించేసావు కదా మామా.
అక్క, ఈ 50 రూపాయలకి 5 లక్షల డబ్బులు వచ్చే లాటరీ టికెట్ ఇవ్వవా? ఈ 50 రూపాయలకి 5 లక్షల డబ్బులు వచ్చే లాటరీ టికెట్ ఇవ్వవా?
ఎస్, ఇదిగో మామా, నువ్వు ఇచ్చిన 5 లక్షలని డబల్ చేశా.
ఇదిగో నా కూతురు డబ్బులు. అల్లుడు ఎలా సంపాదించావురా?
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో 5 లక్షల లాటరీ.
లాటరీయా?
ఈ 5 లక్షలు మీకు కావాలా? అయితే 100 రూపాయలు ఎంట్రీ ఫీజు. కింద బయోలో నా నెంబర్ ఉంది, 100 రూపాయలు సెండ్ చేసి స్క్రీన్ షాట్ నాకు పంపించండి. అందులో ఒక్కడే ఈ 5 లక్షల విన్నర్.
5 లక్షలంటరా 100 రూపాయలు కడితే ఫేక్ అయి ఉంటుందిరా.
100 రూపాయలే కదరా.
100కు 5 లక్షలా?
లైవ్ అయిపోయింది. ఈ లాటరీ 5 లక్షల విన్నర్ ఎవరో తెలుసుకోవాలనుందా? Stay tune.
గెలిచింది నేనేనా?
నేను గెలిపించాల్సినోడు ఒకడున్నాడు. లాటరీలో 5 లక్షలు గెలిస్తే ఏం చేస్తావురా?
మా నాయనకి బాగాలేదన్నా, హాస్పిటల్కి తీసుకెళ్తే 5 లక్షలు అడిగారు. మాకెవరు ఇస్తారన్నా?
రే, నువ్వు లాటరీలో 5 లక్షలు గెలిచావురా.
నాయనా!